కొంతమంది అయితే జానీ మాస్టర్ కి సపోర్ట్ గా నిలబడుతున్నారు. Naga Babu గారు కూడా ఇండైరెక్ట్ గా పోస్ట్ పెట్టడం జరిగింది. Naga Babu గారు, మీరు ఇలా పోస్ట్ పెట్టడం నా మనసుకైతే బాగాలేదండి. మీకు కూడా ఆడపిల్ల ఉంది, కూతురుంది. ఆ పాప కంటే ఈ పాప చాలా చిన్నదండి. అండ్ ఆ అమ్మాయి ఎంత సఫర్ అయిందో మీకు కూడా తెలుసు. ఏదో జనసేనకి సపోర్ట్ చేశాడు కదా జానీ అని చెప్పేసి మీరు ఆయన సపోర్ట్ చేయడం ఏం బాలేదు. సాక్ష్యంగా నేనున్నానండి. నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను. సినిమా ఇండస్ట్రీలో నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ అమ్మాయి 6 నెలలేమో, ఆ అమ్మాయికి 17, 18 ఆ ఏజ్ లో ఉన్నప్పుడు ఒక 6 నెలలు అతనితో రిలేషన్షిప్ లో ఉండింది. అతని మాయమాటలు నమ్మి ప్రేమిస్తున్నానని చెప్తే, సో ఆ తర్వాత ఆ అమ్మాయి బయటకు వచ్చేసి ఆ అమ్మాయి సొంత పనులు ఆ అమ్మాయి చేసుకుంటుంది. టీనేజర్ అండి అప్పుడు ఆ అమ్మాయి. సో ఇప్పుడు ఆ అమ్మాయికి మొన్న 22 వచ్చిందండి, జస్ట్ 21 నుంచి 22కి వచ్చింది ఆ అమ్మాయి. ఇది పుష్ప 2 సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు కూడా సాంగ్ షూటింగ్ లో అక్కడికి జానీ మాస్టర్ వచ్చేసి చాలా పెద్ద రచ్చ చేసేసి పెద్ద గొడవ చేశారు. సుకుమార్ గారే దాన్ని పంచాయతీ పెట్టి క్లియర్ చేశాడు. అందుకే ఆ షూటింగ్ లో ఆ ఇష్యూ జరిగింది కాబట్టి, ఆ సాంగ్ షూటింగ్ లో జరిగింది కాబట్టి, ఆ నిజానిజాలు allu arjun కి తెలుసు కాబట్టే ఆయన సపోర్ట్ చేయడం జరిగింది. అట్ the same time ఆ సినిమా యూనిట్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు కాబట్టి మొన్న ఫిల్మ్ ఛాంబర్ లో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. At the same time recent గా వచ్చేసి విశ్వక్ సేన్ మూవీ షూటింగ్ లో కూడా అమ్మాయి కొరియోగ్రఫీ చేస్తూ ఉంటే అక్కడికి వచ్చి కూడా అమ్మాయిని కొట్టడం జరిగింది అతను. అండ్ ఆ అమ్మాయికి వంద వంద మెసేజ్లు పంపిస్తాడు, I miss you, I miss you, I miss you, I will marry you, నువ్వు ఇప్పుడు అర్జెంట్ గా సినిమా షూటింగ్ స్టాప్ చేసి రాకపోతే నేను నిన్ను చంపేస్తాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు లేదు, ఇట్లాంటి చాటింగ్లన్నీ చాలా ఉన్నాయండి. ఈ సాక్ష్యాలన్నీ ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్ లో ప్రొవైడ్ చేసింది. వీడియో చాటింగ్లు కానీ, లేకపోతే వీడియోలు కానీ, పెట్టిన వీడియోలు కానీ, చాటింగ్లు కానీ ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్ కి అమ్మాయి సబ్మిట్ చేయడం వల్ల ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకోవడం జరిగింది, చార్జ్ షీట్ చేయడం జరిగిందండి. సో దయచేసి ప్లీజ్ ఒక ఆడపిల్లని ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకో, I love you, I miss you, లేకపోతే వచ్చి కొడతా అని సినిమా షూటింగ్ లోకి వచ్చి ఆపేసేసి ఆ అమ్మాయికి వచ్చిన 2-3 సినిమాలు కొరియోగ్రఫీ చేసుకుంటుంటే వచ్చి ఆ అమ్మాయి సినిమా షూటింగ్లను ఆపిచ్చేసి ప్రొడ్యూసర్లతో సినిమాలు క్యాన్సిల్ చేయించారండి. తెలుసా అండి మీకు? సినిమా ఇండస్ట్రీలో ఉన్నానండి నేను. దయచేసి ప్లీజ్ ఇట్లాంటి రాంగ్ ప్రాపగండాలు చేయొద్దు. ఒక వ్యక్తి టాలెంట్ పరంగా చాలా గొప్పోడు అయిండొచ్చు, కానీ వ్యక్తిత్వం పరంగా గొప్పోడు అయిండడు.